హలో అండి, అందరికీ నమస్కారం. మనకి రెండు వేల ఇరవై ఐదు జనవరి పది వైకుంఠ ఏకాదశి అంటే ముక్కోటి ఏకాదశి. వైకుంఠ ద్వారాలు తెరిచే ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనంతో అన్ని దేవాలయాలు శోభాయానంగా భక్తులతో కిక్కిరిసిపోయే పవిత్ర పుణ్యదినం ముక్కోటి ఏకాదశి. ఇరవై నాలుగు ఏకాదశుల్లో ముఖ్యమైనది, పరమ పవిత్రమైనది. ఈరోజు ఉత్తర ద్వారం ద్వారా శ్రీ మహావిష్ణువును దర్శిస్తే ముక్కోటి దేవతలు ప్రసన్నమవుతారని, వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని భక్తులు విశ్వాసం. ఏడాదికి ఒక్కసారి తెరిచే ఈ ఉత్తర ద్వారం ద్వారా ఎవరైతే ప్రవేశించి ఆ దైవాన్ని దర్శిస్తారో వారి కర్మలన్నీ తొలగిపోతాయి. మరి అంతటి విశిష్టమైన ముక్కోటి ఏకాదశి రెండు వేల ఇరవై ఐదులో జనవరి పది శుక్రవారం రోజున వచ్చింది. ప్రతి ఒక్కరూ కూడా మూడు కానీ ఐదు కానీ ఏడు కానీ పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. శుక్రవారం నాడు పూజ చేయలేని వాళ్ళు శనివారం నాడు పూజ చేస్తే మనకి ధనుర్మాసం కూడా కలిసి వస్తుంది. ధన్యవాదాలు.